వాసవి మాఇల్లు వ్యవస్థాపక అధ్యక్షులు తోపాజి అనంతకిషన్ ఆధ్వర్యంలో 100 రోజుల పాటు విజయవంతంగా జరిగిన మంచినీటి సరఫరా ముగింపు కార్యక్రమాన్ని ఫసల్వాదిలోని ఆశ్రమంలో శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా మహేశ్వర సిద్ధాంతి మాట్లాడుతూ వాసవి మాఇల్లు సేవా సంస్థ ఆధ్వర్యంలో 100 రోజుల పాటు సంగారెడ్డి పట్టణ ప్రజలకు మంచినీటి సరఫరా అందించడం అభినందనీయమని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి అన్నారు. భవిష్యత్తులో వాసవి మా ఇల్లు సంస్థ మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తోపాజి అనంతకిషన్ తో పాటు ప్రధాన కార్యదర్శి పుల్లూరి ప్రకాష్, సభ్యులు కొంపల్లి విద్యాసాగర్, శ్రీహరి పాల్గొన్నారు.
పానీయశాలక ప్రపాదానము అన్ని దానాల్లోకెల్లా అతి గొప్పనైనటువంటి దానం. వేసవిలో అత్యవసరం ఏమిటి అంటే మంచినీళ్ళు, గొడుగు. గొడుగు రెండవ అవసరం, మొట్టమొదట అవసరమైతే మంచినీళ్ళు. అనేక అనేక కార్యక్రమాలను ప్రతీ నెలలో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి శ్రీవాస్తు విద్యాపీఠ సభ్యులైనటువంటి వారి సంస్థ వాసవి మా ఇల్లు అనేటువంటి స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక అనేక కార్యక్రమాలు నిరంతరం అందజేస్తూ సంగారెడ్డిలోనే సామాజిక కార్యక్రమాలలో ప్రప్రథమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారు వారి మిత్ర గణమంతా కూడా ఎగ్జామ్స్ రాసుకోవడానికి ప్యాడ్లను ఇవ్వడం, అదేవిధంగా బజార్లో అమ్ముకునేటువంటి వాళ్లకు ఛత్రదానం చేయడము, అదేవిధంగా 102 రోజుల నుంచి ఆశ్రమంలో ప్రారంభమైనటువంటి ఈ తాగునీటి సేవా కార్యక్రమం ప్రతి దగ్గరికి వాళ్ళ ఇంటి దగ్గరికే ట్యాంకర్ను పంపించి ఎంతో మందిని దాహార్తిని తీర్చి ఉన్నారు. అనంత ఐశ్వర్య సిద్ధి ఆ వాసవి మా స్వచ్ఛంద సంస్థ ఉన్నటువంటి వాళ్ళకందరికీ, వాసవి మా ఇల్లు సంస్థ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇందులో దాతృత్వం చేసినటువంటి వాళ్లకు, సేవ చేసినటువంటి వాళ్ళకు అందరికీ కూడా ఆ ఈశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని, ఇటువంటి ఆలోచనను అనంతకృష్ణ గారికి అనేక పలు విధాలుగా వచ్చి ఇంకా సేవా నిరతులయ్యేటువంటి భాగ్యం అమ్మ కల్పించాలని ఆశీస్సులను అందజేస్తూ జై వాసవి, జై జై గురుదత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
జై వాసవి. సంగారెడ్డి పట్టణంలో మీ అందరి గుర్తు వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ చాలా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, మరి ఈ ఏప్రిల్లో వేసవికాలం సందర్భంలో ఏప్రిల్ మొదటి వారంలో స్టార్ట్ చేసి జూన్ ఈ నెల ముగింపు కార్యక్రమంలో 102 రోజులు వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాటర్ ట్యాంక్ సంగారెడ్డిలో ఉన్న ప్రతి బస్తీ, 38 బస్తీలలో తిరుక్కుంటూ ప్రజల సౌకర్యార్థం చలివేంద్రాలలో పోసుకుంటూ, చలివేంద్రాలు కాకుండా కూడా చాలా కార్యక్రమాలు, రంజాన్ అటువంటి కార్యక్రమాల్లో కూడా మూడు మూడు రోజులు కార్యక్రమాల్లో, అన్ని కార్యక్రమాల్లో పోసుకుంటూ, అలా కాకుండా కూడా మొన్న ఈ కార్యక్రమం జరిగిన ఆధ్యాత్మిక సేవలో జరిగిన నవయాతన రామశిల కార్యక్రమం జరిగిన ప్రజలు ఇక్కడ సుమారు ఒక భోజన కాలంలో ఒకే కాలంలో 20,000 మంది భోజనం చేయడం జరిగింది. మాకున్న సమయంలో ట్యాంకర్ ద్వారా కూడా ఈ నీటి అందించి ఇట్లా అన్ని సామాజిక కార్యక్రమాలు కాకుండా కూడా అన్ని కార్యక్రమాలలో కూడా 38 బస్సు తిరుక్కుంటూ ఈ ప్రజలందరికీ నీరు అందించడం జరిగింది. మరి ఈ అందించడంలో సుమారు ఇందులో ఒక 40 మంది దాతలు ప్రకటించారు. ఈ 40 మంది దాతలకు స్వామివారి యొక్క ఆశీస్సులు వాళ్ళకు ఉండాలని చెప్పి, ఇవ్వాలని చెప్పి ఈ యొక్క మంచి సంకల్పంతో తీసుకురావడం జరిగింది. ప్రారంభం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అన్ని ఎక్కడ కూడా ఈ 102 రోజులు ఎక్కడ డిస్టర్బ్ కాలేదు. మరి ఇది స్వామివారి యొక్క కృప వల్ల, సిద్ధాంతి గారి కృప వల్ల మంచి కార్యక్రమం నెరవేర్చినాం. ఇందులో భూమిక ముఖ్య పాత్ర. ట్యాంకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఇస్తారు, వాళ్ళు ఆ కార్యక్రమానికి అయిపోతుంది. కానీ ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు బస్తీలు పంపించడంలో మా ఇందులో గంగేరి శ్రీహరి పాత్ర గొప్పది. ఎవరు మాకు ఫోన్ చేసినా కూడా శ్రీహరి దీన్ని మెయింటైన్ చేసేది కాబట్టి వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ తరపున శ్రీహరికి అభినందనలు తెలుపుతున్నాం. ట్యాంకర్ మున్సిపల్ కమిషనర్కి హ్యాండ్ ఓవర్ చేసినా కూడా ఎక్కడ రాత్రి పొద్దున ఎక్కడంటే అక్కడ పంపించాడు కాబట్టి అతనికి మా సంస్థ ద్వారా అభినందన తెలియపరుస్తూ ఇప్పుడు ఈ 40 మందికి కూడా పేర్లు తను చెప్తాడు. మా ఈ ప్రధాన కార్యదర్శి ఈ పేర్లు చెప్తాడు కాబట్టి ఆ పేర్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్వామివారు ఆశీస్సులు అందజేస్తారు.
వాసవి మాఇల్లు స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఈ సమ్మర్లో ఎండాకాలంలో దాహార్తి తీర్చడం కోసం సంగారెడ్డి పట్టణం కోసం సంగారెడ్డి పట్టణ ప్రజలందరికీ నీరు కోసం మా వాసవి మా ఇల్లుకు ఇతోధికంగా అంటే వాళ్ళు వాళ్ళు ఒక్కొక్క రోజు రెండో రోజు అట్లా సహాయం అందజేశారు నగదు రూపేణా. వాళ్ళ యొక్క పేర్లు చదువుతున్నాను ఇప్పుడు. కొత్త రవీందర్ గారు 4 రోజులు 10,000 రూపాయలు, గాదె శివకుమార్ గారు ఒక్కరోజు, బండారి యాదగిరి గారు 4 రోజులు, నామ భాస్కర్ గారు ఒక్కరోజు, చెన్నా ఉమాపతి గారు ఒక్కరోజు, గుల్లపల్లి నరసింహ గారు ఒక్కరోజు, మాషెట్టి శ్రీధర్ గారు 2 రోజులు, బెజ్జంకి సురేష్ LIC Hyderabad గారు ఒకరోజు, చంద్రిక కరుణాకర్ గారు ఒకరోజు, గుండా శివశంకర్ గారు 2 రోజులు, శ్రీరామ్ ప్రవీణ్ గారు ఒకరోజు, వెంకటరమణ జ్యువెలర్స్ గారు 2 రోజులు, చందా శ్రీధర్ గారు ఒకరోజు, ఇరుకుల ప్రదీప్ కుమార్ గారు ఒకరోజు, నామా శ్రీనివాస్ గారు ఒకరోజు, గుండా సత్యనారాయణ గారు ఒకరోజు, నేతి శ్రీనివాస్ గారు ఒకరోజు, రాచర్ల ప్రసాద్ గారు ఒకరోజు, కీర్తిశేషులు మాషెట్టి వెంకటేశం గారు తరపున 2 రోజులు, రత్నం ఎలక్ట్రీషియన్ ఒకరోజు, ఎం అరుణా గోపాల్ రెడ్డి LIC గారు 2 రోజులు, జూలకంటి బుచ్చలింగం గారు ఒకరోజు, దోమకొండ శ్రీధర్ గారు 2 రోజులు, కన్నయ్య గారు శ్రీనివాస్ గారు ఒకరోజు, సునీల్ సౌండ్స్ తొగరపల్లి గారు 2 రోజులు, ఎర్రమల్లి సంతోష్ గుప్తా గారు 8 రోజులు, ఆమెటి పాండే గారు 20 రోజులు, పట్ల సంగమేశ్వర్ గారు 2 రోజులు, చీకటిమల్లి అశోక్ గారు ఒకరోజు, ఆమెటి కిట్ గారు 6 రోజులు, వడ్ల రాములు గారు 2 రోజులు, బచ్చు అనిల్ కుమార్ గారు ఒకరోజు, బగిలి సంగమేశ్వర్ గారు 2 రోజులు, ఒక అజ్ఞాత వ్యక్తి ఒకరోజు, తర్వాత వీరేందర్ గారు
20 రోజులు, ఆమెటి మహేందర్ 6 రోజులు, 6 రోజులు,
20 రోజులు, ఆమేటి మహేందర్ గారు 6 రోజులు. వీరందరూ కూడా ఈ యొక్క వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చేపట్టినటువంటి ఈ ట్యాంకర్ వాటర్ సప్లైకి నగదు రూపేణ సహాయ సహకారాలు అందించారు. వీళ్ళందరికీ మరియు మన అన్న మొత్తం చూసుకున్నటువంటి శ్రీహరి గారికి, గంగేరి శ్రీహరి గారికి వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
శ్రీహరి.
ఇక ముందు కూడా చేసే కార్యక్రమాల్లో మా గురుగారు అయినటువంటి మహేశ్వర్ సిద్ధాంతి గారి యొక్క ఆశీస్సులతోని ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించి అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేయడానికి మాకు భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ జయ వాసవి.